హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ చాలా వచ్చినాయండి harvesting. ఇంకా ఏమేం చెట్లు ఉన్నాయో చూపిస్తా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. చూడండి, గ్రేప్స్ మళ్ళీ వచ్చినాయి. మళ్ళీ అరకిలో వెళ్ళినాయండి. చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఉన్నాయి. చెట్టు పల్చగా ఉంది కానీ కాయలు అయితే ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి అయితే బోలెడు వచ్చినాయండి. చూడండి, ఒక చెట్టుకి ఎన్ని వచ్చినాయో. ఇవి నల్ల మిరపకాయలు. ఇక్కడ ఇది దొడ్డు మిరపకాయ. దొడ్డు మిరపకాయలు కూడా వస్తూనే ఉన్నాయి. చాలా బాగా వస్తున్నాయండి పచ్చిమిరపకాయలు. ఇంకా జాల మిరపకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక్కటే కొమ్మ ఎన్ని కాసిందో. ఈ చెట్టు చూడండి ఎంత బాగా కాసిందో. నేను పాపం వీటికి ఏం వేస్తలేనండి, ప్రామిస్గా చెప్తున్నా. వీటికి నేను ఏమి వేయట్లేదు. ఏ ఫర్టిలైజర్, ఏ ఎరువు ఏది వేస్తలేను. ఒక వాటర్ మాత్రమే పెడుతున్నా. కానీ చాలా బాగా వస్తున్నాయి ఈ పచ్చిమిర్చి మాత్రం. ఇవి జాల మిరపకాయలు అంటారు. చూడండి, ఒక్క చెట్టుకే గుత్తులు గుత్తులు పొడుగు కాసినాయి. మళ్ళీ ఎంత ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి చూడండి కదా. ఈ చెట్టు చూడండి ఎంత కాసిందో. చిన్న చిన్న ఉన్నాయి చెట్లు, పెరగలేదు. పెరగకున్నా కూడా చూడండి ఎంత బాగా కాసిందో కదా. ఇది నల్ల మిరపకాయ చెట్టు. ఇది బాగా ఘాటు ఉంటుందండి. అది ఎండిపోయినట్టే ఉన్నది కానీ అది కూడా కాయలు కాస్తుంది. ఇక్కడ గోంగూర చెట్టు చూడండి. ఈ పచ్చ గోంగూర కాయలు ఫుల్ ఉన్నాయి. దొడ్డు మిరపకాయలు అయితే అప్పుడప్పుడు తెంపుతూనే ఉన్నాం, బజ్జీలు చేసుకుంటూనే ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి చుక్కకూర. చుక్కకూర ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు మీకు తెలుసు కదా. చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కానీ జ్యూస్ మాత్రం చేసుకోకండి. జ్యూస్ చేసుకోవద్దు ఈ సుక్కకూరతోని, మంచిది కాదు. అన్ని వంటకాల్లో వేసుకోవచ్చు కానీ జ్యూస్ మాత్రం చేసుకోవద్దు. అన్ని ఆకుకూరలు జ్యూస్ చేసుకుంటారు కానీ ఇది చేసుకోవద్దు అంటారు. ఒక కేజీ వెళ్ళిందండి చుక్కకూర. ఇక్కడ కొంచెం ఉంది, ఇంకా వేరే దగ్గర ఇంకా కొంచెం అది బాగానే ఉంది. ఇక్కడ దొడ్డు మిరపకాయ చూడండి ఎంత బాగుందో, నల్లగా అంత పెద్దగా చాలా బాగుంది కదా. చూస్తుంటే కన్నుల పండుగగా ఉందండి మా ఫామ్లో. ఇవాళ ఇవాళ నేను చుక్కకూర పచ్చడి చేద్దామని harvesting చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇది వేరే దగ్గర పక్కన పోసిన, ఇది కూడా బాగానే వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడున్న పరిస్థితిలో మాత్రం క్యాన్సరు బాగా వస్తుంది కదా. ఈ చుక్కకూరను తినండి, మన వంటకంలో చేర్చుకోండి రోజు, చాలా మంచిది. చుక్కకూర తినడం వల్ల క్యాన్సర్ నయమవుతుంది, రాకుండా కూడా ఉంటుంది.
ఎంత నీట్గా నిగనిగా అంటూ పచ్చగా ఉంది కదా. కొంచెం కూడా పురుగు హోల్స్ లేకుండా ఎంత బాగుంది చూడండి. పాలకూర కూడా వే పోసిన అప్పుడు ఒకరోజు విత్తనాలు పోసిన కదా, అది మొలిసే టైంకి వాళ్ళు పనోళ్ళు వచ్చి మొత్తం తవ్వేసిర్రు. ఒక చుక్క కూర ఉంచండి అంటే అట్లా ఉంచిర్రు. మళ్ళీ నేను విత్తనాలు పోయాలి ఆకుకూరలు. నేను మెంతులు, ధనాలు మన ఒడ్డు పక్కన పెట్టిన అవి మొలిసినాయి మంచిగా. ఇంకో వీడియోలో చూపిస్తా అవి. ఇది మాత్రం కేజీ వెళ్ళిందండి చుక్కకూర. ఇది ఉడకబెడితే ఎంత కాదు, కేజీ వెళ్ళింది కదా, ఒక పావు కిలో అంత అవుతుంది ఉడకబెడితే. ఎంత బాగుంది harvesting. మీరు కూడా ఇలాగే కుండీలల్లో పోసుకోండి, చాలా హెల్త్కి మంచిది. మనం ఏమి వేయనవసరం లేదు వీటికి, ఒక వాటర్ పెట్టేస్తే అయిపోతుంది. నేను మాత్రం ఎక్కువ వాటరే పెడతా. ఇది అలికినప్పుడే కొంచెం ఎరువు వేస్తా, మా పశువుల ఎరువు ఉంది కదా, అది చల్లి గింజలు అలుకుతా అంతే. ఇక వాటర్ పెట్టేస్తా, నాలుగైదు రోజులకు ఒకసారి వాటర్ పెట్టేస్తే మంచిగా వస్తుంది. డబ్బా మొత్తం నిండిందండి చూడండి, నిండిపోతుంది, కింద పడుతుంది. ఇక్కడ అరటి పండ్లు మూడు వచ్చినాయి, రోజు ఒకటి రెండు వస్తున్నాయి కదా, ఇవాళ మూడు వచ్చినాయి మా ఇంట్లో. మా ఆయన, నేను, మా పెద్ద పాప ఉన్నాం కదా, ముగ్గురికి మూడు. ఇక్కడ రేగు చెట్టు ఉందండి మా ఇంట్లో, చాలా కాసింది మండ మండకి. గ్రీన్ యాపిల్ అంటారు కదా, అదే ఇది. మా గోడ అవతల సైడు చాలా వంగిపోయింది, అటు ఉన్న వాళ్ళు అటే తెంపుకుంటారు. చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఇదండి ఇవాళ harvesting చూడండి. చుక్క కూర, పచ్చిమిర్చి, దొడ్డు మిర్చి, ఇంకా నల్ల ద్రాక్ష, పపాయాస్, బనానాస్, ఇవి harvesting. ఇంకా ఒక ఫ్లవర్ చెట్టు ఉంది, అదైతే చాలా మొగ్గలేస్తుంది, పువ్వులు అయితే విపరీతంగా వస్తుంది, చూపిస్తా అది కూడా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇక్కడ చూడండి మందార చెట్టు అండి, అది ఫుల్ పువ్వు పూస్తుందండి. కానీ ఇది పూజ చేసే ముందు పూస్తలేదు, తొమ్మిది పది గంటల పూస్తుంది, ఎందుకంటే చలికాలం కదా.
ఆ చలికి బిగుసుకుపోయినట్టు అవుతుంది. ఎండ తగిలేసరికి విప్పుతుంది పువ్వు. చాలా బాగుంది చూడండి. ఎన్ని పువ్వులు, ఎన్ని మొగ్గలు విపరీతంగా పూస్తుందండి మందార చెట్టు. ఎంత బాగుంది చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో, harvesting మందార పువ్వుల వర్షం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు?